లత అయితే చూడండి, లేడీస్ సెక్షన్ లేడీస్దే కాబట్టి తక్కువ లాగేస్తుంది. మేమైతే ఇది ఫస్ట్ నుంచి కూడా వద్దనుకున్నాం, ఎందుకంటే డబ్బులు ఎక్స్ట్రాగా తీసుకుంటారని, ఏదో కాకపోతే చేయించేది ఏదో పర్టికులర్గా చేస్తే సరిపోతుందని. ఇందులో మాత్రము స్పూన్లు, గరిటెలు ఇంకేమేమి పెట్టుకోవచ్చో మాకైతే తెలియదు అనమాట. ఫస్ట్ టైం పెట్టించినాం కాబట్టి. ఇదైతే ఒకటండి. నెక్స్ట్ ఇంకొకటి అది బా, ఇందులోనేమో చిన్న చిన్న బౌళ్ళు అట్లా ఏమేమి పెట్టుకుంటారో ఇంకో మాకు కూడా ఐడియా లేదండి. అది నిజం అనమాట. ఎందుకంటే మనము చూసినాం, సినిమాల వరకే చూసినాం అనమాట. ఇందులో ఏమో పెద్ద ప్లేట్లు అని నేను అనుకుంటున్నా, పెద్ద ప్లేట్లే కదా చిన్న. ఇది మన మెయిన్ డోర్ అనమాట. చూసారు కదా, నాకైతే నచ్చిందండి, నా వరకైతే నచ్చింది. లైటింగ్ ఎట్లుందో ఏమో నాకైతే తెలియదు. మేము పై ఇంట్లో ఉండే కదా, అప్పుడు మనకు చిన్న ఇల్లు ఉండే కదా పైన, దాని డోర్ అనమాట. ఇది క్లారిటీగా చూపిస్తున్నా. అది అండి, చూడండి ఎంత పెద్దదో, ఇంత పెద్ద బీరువా పెట్టడానికి అనమాట. అది మన పెద్ద బీరువా సైజు చాలా పెద్దది కాబట్టి ఇక్కడైతే పెద్ద బీరువా గుడికైతే ఇట్లా డోర్ అయితే పెట్టించినామండి. మీకు నాకు ఇట్లా ఈ ఓపెన్ ఇట్లా చేయాలంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఈ స్టైల్లో పెట్టించిన అనమాట. కబోర్డ్లు చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయా, మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. సింపుల్గా తీసుకున్నామండి, తక్కువ కాస్ట్లో క్వాలిటీ బాగుందని తీసుకున్నాము. మాకైతే నచ్చిందండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అంటే రెండు సైడ్ల ఎల్ షేప్లో ఉంది కాబట్టి రెండు సైడ్ల ఒకే డిజైన్ ఒకే కలర్తో ఎక్సలెంట్గా ఉందండి, అదిరిపోయింది. సింపుల్గా చాలా బాగుందండి. అంటే మాకైతే బాగా నచ్చేసింది. అమ్మాయిక ఎట్లుంది అమ్మాయిక? మాటలు లేవా? మాట్లాడుకోవడం లేవా? అంతేనా?
అంతే.
అది మొత్తం చిన్ననే లైట్లన్నీ వేసిందా లేదా అమ్మాయిక? హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఇంటి పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. డోర్లు బిగించినాం. ఆ డోర్లు చూపించడానికి ఈ వీడియో.
ఓ అమ్మా, డోర్లు అయితే బిగించినాం మన కొత్త ఇంటికి. మరి డోర్లు చూపించడానికి నేనైతే లతని ఇట్లా కవర్ చేసి ఉండి నేను హాయ్ చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకున్నా. అంతలోపే లత చెప్పేసింది. ఇద్దరు పిల్లలు అయితే చూడండి, ఇద్దరు బాబుల్లా కనిపిస్తున్నారు. కానీ ఇందులో ఒక అక్క ఉన్నాడు, ఒక అక్క ఉంది, ఒక తమ్ముడు ఉన్నాడు అనమాట. మీకైతే ఇద్దరు కనిపిస్తున్నారు కదా. ఇది ఇప్పుడైతే మనము డోర్ అటు జరుగుబా, ఇది మన మెయిన్ డోర్ అనమాట. చూసారు కదా, నాకైతే నచ్చిందండి, నా వరకైతే నచ్చింది. లైటింగ్ ఎట్లుందో ఏమో నాకైతే తెలియదు, నా వరకైతే సూపర్ ఉందండి. ఇంకా దీనికి జవ రావాలండి, జవ వస్తే మాత్రం సూపర్ ఉంటుంది. ఈ చుట్టూ అంతా జవ వస్తుంది. ముందైతే మనకు సెక్యూర్గా ఉండాలి కాబట్టి డోర్ అయితే పెట్టించినాం అనమాట. ఇక లేట్ చేయకుండా అయితే లోపలికి పోద్దాం. పక్కన మన ఏమంటారు అది కూడా ఏదో దేవుడు కదా, లోపలికి పోదాం. లోపల కూడా డోర్లు అన్నీ పెట్టేసినారండి, అందుకోసమే ఈ వీడియో. నిదానంగా రండి చిన్నదా.
కింద చూసుకో కొంచెం తెచ్చులు అట్లుంటాయి. ఇదిగో బెడ్రూమ్కి కూడా డోర్ పెట్టేసినారు. చిన్న నిదానంగా వచ్చేసి లైటింగ్ అయితే ఉంది కదా, క్లారిటీ కనిపిస్తుంది కదా.
అనిపిస్తుంది.
ఈ డోర్ కొత్తది అనుకున్నారు, పైన ఇంటిదే.
ఇది మన
మేము ఇంకా డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, డోర్ బాగుంది కదా అని ఇదే డోర్ పెట్టినాం.
అదే అండి, క్లారిటీగా లత అయితే చెప్పేసింది, డబ్బులు వేస్ట్ చేసుకోవడం ఎందుకని. మేము పై ఇంట్లో ఉండే కదా, అప్పుడు మనకు చిన్నిల్లు ఉండే కదా పైన, దాని డోర్ అనమాట ఇది. మనం మళ్ళీ డబ్బులు ఎందుకు ఒక 4-5 థౌజండ్ ఎందుకు వేస్ట్ చేయాలని అనమాట. ఇందులో కూడా బాత్రూమ్ కూడా డోర్ అండి. మెల్లిగా వచ్చేసి చిన్న ఏం లెంత్ ఏం ఉండదండి వీడియో, చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఈజీగా చెప్పేస్తాము. దా చిన్న లోపలికి వచ్చేసి ఇది కూడా కనిపిస్తుందా చిన్న? ఇది కూడా మన పాతది బాత్రూమ్ అనమాట, కింద బాత్రూమ్ అనమాట. మనకు అసలు బాత్రూమ్కి డోరే లేదు ఫస్ట్లో. అప్పుడు ఫస్ట్ కొన్న డోర్ ఇది, మాకైతే హ్యాపీ ఎక్స్పీరియన్స్ అనమాట. అందుకోసమే ఈ డోర్ కూడా మార్చలేదండి, దీని లెవెల్కే బాత్రూమ్ అంతా కట్టించినాం అనమాట. ఒకవేళ బాత్రూమ్ సాగినా కూడా దీని కొలతకు వచ్చేటట్టే బాత్రూమ్ పెట్టించి మళ్ళీ అదే డోర్ పెట్టించినాం. ఎందుకంటే డబ్బులు వేస్ట్ చెయ్యకూడదు, డబ్బులు ఎవరికి ఊరికే రావు అదనమాట. ఇక నెక్స్ట్ అయితే మీకు ఇంకొకటి చెప్పలే కదా, అప్పుడైతే కబోర్డ్లు ఇక్కడైనాయి, హాల్లో అయినాయి. మరి కిచెన్లో కబోర్డ్లు అయినాయా కాలేదా, మరి ఏ కలరు చూద్దాం పండి. దా చిన్న నిదానంగా రా. ఆ రోజు చూపించిన అన్న కబోర్డు.
అప్పటికి కాలే అది, అప్పటికి బీరువాకు కూడా కాలే.
అప్పటికి ఇంకా వేయలేదు.
ఇది కాలేదండి, మీకు అయితే క్లారిటీగా చూపిస్తున్నా. అది అండి, చూడండి ఎంత పెద్దదో, ఇంత పెద్ద బీరువా పెట్టడానికి అనమాట. అది మన పెద్ద బీరువా సైజు చాలా పెద్దది కాబట్టి ఇక్కడైతే పెద్ద బీరువా గుడికైతే ఇట్లా డోర్ అయితే పెట్టించినామండి. మీకైతే బాగుందని అనుకుంటున్నా మీ కళ్ళకి, ఎందుకంటే నా కళ్ళకైతే బాగుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలా పెద్ద బీరువా గుడి పెట్టించినామండి. ఇదైతే చాలా సింపుల్గా సూపర్గా ఉంటుందండి. ఇంకా దీనికి పేరు పెట్టి ఏమంటారు అవకాశమే లేదు, అంత బాగుంది. ఇక ఈ ఇంట్లోకి అయితే పోదాం. ఇంకొకటి లైట్ వేయబా అన్ని. దీనికైతే డోర్ పెట్టియలేదండి మేము, డోర్ వద్దు, ఓపెన్ కిచెన్ లాగానే ఉండాలని, అన్నింటికి డోర్లు అవసరం లేదు, అందుకోసం అనమాట దీనికి డోర్ పెట్టియలేదు. వచ్చేయండి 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 వచ్చేయండి, మెల్లిగా దిబ్బా. ఇప్పుడే చూడు లతకైతే ఆత్రం అసలు ఆగలేదు అనమాట. కిచెన్లో కబోర్డ్స్ అయితే చూడండి అద్రిపోయినాయి కదా. ఇంకా ట్యూబ్ లైట్ వేయలేదు, ఓన్లీ పిఓపి లైట్లతోటి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. నాకు ఇట్లా ఈ ఓపెన్ ఇట్లా చేయాలంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఈ స్టైల్లో పెట్టించిన అనమాట. కబోర్డ్లు చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయా, మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. అందుకోసమే స్పెషల్గా చేయించుకున్నాము. ఈ కలర్ బాగా మ్యాచ్ అయింది ఒకటి, ఈ గోడకు మ్యాచ్ అయ్యేటట్టే కబోర్డ్స్ అయితే తీసుకున్నామండి. చాలా హ్యాపీ మాకు. నాకు ఫస్ట్ నుంచి కూడా డ్రీమ్ మంచి కబోర్డ్లు పెట్టించుకోవాలి, అందులో ఇట్లా సినిమాలలో పెట్టించుకుంటారు కదా, ఇట్లా పైకి ఇట్లా కబోర్డ్ ఎత్తి మనము వంట సామాన్లు ఏమైనా తీసుకోవాలని. లత చూడండి ఏం చేస్తుందో, నేను ఇక్కడ చేస్తాను.
లత అయితే చూడండి, లేడీస్ సెక్షన్ లేడీస్దే కాబట్టి తక్కువ లాగేస్తుంది. మేమైతే ఇది ఫస్ట్ నుంచి కూడా వద్దనుకున్నాం, ఎందుకంటే డబ్బులు ఎక్స్ట్రాగా తీసుకుంటారని, ఏదో కాకపోతే చేయించేది ఏదో పర్టికులర్గా చేస్తే సరిపోతుందని. ఇందులో మాత్రము స్పూన్లు, గరిటెలు ఇంకేమేమి పెట్టుకోవచ్చో మాకైతే తెలియదు అనమాట. ఫస్ట్ టైం పెట్టించినాం కాబట్టి. ఇదైతే ఒకటండి. నెక్స్ట్ ఇంకొకటి అది బా, ఇందులోనేమో చిన్న చిన్న బౌళ్ళు అట్లా ఏమేమి పెట్టుకుంటారో ఇంకో మాకు కూడా ఐడియా లేదండి, అది నిజం అనమాట. ఎందుకంటే మనము చూసినాం, సినిమాల వరకే చూసినాం అనమాట. ఇందులో ఏమో పెద్ద ప్లేట్లు అని నేను అనుకుంటున్నా, పెద్ద ప్లేట్లే కదా చిన్న అదనమాట. మీకు కనిపిస్తుందా? ఇందులోనేమో సిలిండర్ పెట్టాలని దీనికి నార్మల్ డోర్లు పెట్టేసినారు నిన్న. ఈ రోజు మాత్రం వచ్చి అది వేసినారనమాట. ఏంది అట్లా హోల్స్ అయితే వేసినారనమాట, ఎందుకంటే గాలి లోపలికి బయటికి,
సిలిండర్ లోపల ఉన్నప్పుడు హెయిర్ బయటికి రావాలి కదా.
లోపలికి బయటికి హెయిర్ ఉండాలని అట్లయితే పెట్టేసినాం అనమాట. ఇంకొకటి ఇది చూడండి, దేవుడి రూమ్కి మొన్న మనం పాలు పొంగించినప్పుడు మాత్రము దేవుడి రూమ్కి డోర్ లేదండి. కాకపోతే నేనేమనుకున్నా అంటే సింగిల్ డోర్ ఎందుకు, ఇట్లా మడత డోర్ ఉంటే బాగుంటుంది అంటే ఇది ఇక్కడ వరకే క్లోజ్ అవుతుంది అనమాట. దీనికి కూడా ఆల్టర్నేట్ ఏదో చేస్తానని చెప్పినాడు ఆయన అయితే. అంటే ఇది కొంచెం ఇంకా లోపలికి పోయేటట్టు. రెండు సైడ్ల డోర్లు అయితే మనకు చాలా ఇబ్బంది అవుతుంది కదా. మీరే ఒకసారి ఊహించండి, ఒకవేళ మనం బ్లాక్ తీస్తూ ఉంటాం, మా బుడ్డోడే తొంగి చూస్తున్నాడు చూడండి. ఇంత పెద్ద డోర్ ఉంది ఇప్పుడు, ఇంత పెద్ద డోర్ ఉన్నప్పుడు ఇక్కడ ఒకరు ఉంటారు, అక్కడి నుంచి వీడియో తీస్తూ ఉంటారు, అక్కడ ఒక డోరు ఇక్కడ ఒక డోరు ఉంటే ఇబ్బంది కదా చిన్న. అందుకోసం అని అనమాట. మళ్ళీ చూస్తాను చూడండి, సింగిల్ డోర్ లేకుండా కొంచెం ఇట్లా మడత డోర్ అయినా పెట్టించినాం అనమాట. పైననేమో కింద డ్రా, దేవుడి సామాన్లు అట్లా పెట్టుకోనికైతే డ్రా పెట్టించినాము. చూస్తున్నారు కదా డ్రా. అప్పుడైతే ఓన్లీ కిందనే పెట్టేసినామండి, ఈసారి మాత్రం డ్రా పెట్టించినాం అనమాట. అంతా బ్రహ్మంస్వామి దయ అండి, అంతే. ఎందుకంటే మనం అనుకున్నది కూడా జరగదు. ఇట్లా టపుక్కున పెట్టడం, టపుక్కున లాగడం అట్లా ఉండవు ఈ కబోర్డులు. చాలా సెన్సిటివ్గా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటుందండి. మన వాడకం స్మూత్గా ఉండాలి, దాని వర్క్ కూడా స్మూత్గానే ఉంటుంది. అట్లా హడావుడి హడావుడిగా అస్సలు చేయకూడదు. ఇంకోటి ఏంటంటే మొన్న పైన పిఓపిలకు కలర్ పడలే కదా, ఈసారి అయితే కలర్ పడ్డదండి, జమ్ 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 అని ఉందన్నమాట.
లైట్లు ఆఫ్ చేద్దామా?
పైకి వెళ్దామా? పైకి పైకి.
పైన దగ్గర, ఎందుకంటే కిందింట్లో అయితే మనం పిఓపి అంతా చూపించినాం. కిందింట్లో కూడా పిఓపి బ్యాలెన్స్ ఎక్కడ ఉంది, బెడ్రూమ్లో బ్యాలెన్స్ ఉంది, ఆ కిచెన్లో కూడా బ్యాలెన్స్ ఉందన్నమాట. ఇంకొకటి అయితే బ్యాలెన్స్ చూపించాలని చెప్పినా కదా, ఇక్కడ కూడా బయట అండి, బయట మాత్రం కలర్ కబోర్డ్ వేయించలేదన్నమాట. ఈ టైల్స్లో కలిసిపోయేటట్టు ప్లేన్ వైట్ వేయించినామండి. చూడండి, అస్సలు కనుక్కోలేరనమాట, అంత ప్లేన్ వేయించినాము. దీనికి బాగా మ్యాచింగ్ అయ్యేటట్టే వేయించినాం అనమాట సింపుల్గా. అది ఇంకొకటి ఏంటంటే ఇదేమో మన పాత డోరు, దీని గురించి ఇక పక్కన పెట్టేసినాం అనమాట. ఇదేమో దోమలకి కిటికీకి పెట్టేసినాం అనమాట, నెస్ట్ Kitchen ventilation అనమాట.
Kitchen ventilation.
ఇది ఒకటే చెప్దాం చెప్దాం అనుకుంటున్నా, ఆగిపోయింది, చెప్పేసిన. కలరు అమ్మాయికైతే దగదగ మెరిసే మెరుపు తీగ అనమాట. పక్కకి వెళ్ళిపోతుంది చూడండి, నా మీద కోపం గుసా చేస్తుంది. పైన పోదాం రండి. నేను డోరు
లైట్లు అయ్యి.
లైట్లు ఇక్కడ ఇంకా డే టైంలోనే అయినా కూడా వెళ్తారు అయితే సూపర్ ఉంటుంది. దా చిన్న డోర్ అండి చాలా సింపుల్గా నాకు నచ్చిందండి, మా అన్నకు నచ్చిందండి, లతకు నచ్చిందండి. అంతే సింపుల్గా తీసుకున్నామండి, తక్కువ కాస్ట్లో క్వాలిటీ బాగుందని తీసుకున్నాము. మాకైతే నచ్చిందండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. వెనక సైడ్ కూడా వుడ్ కలర్ లాగా ఉంది, ఇంకా ఎక్సలెంట్గా ఉంది. దొంగ దొంగ ఇంట్లో దొంగలు పడ్డారండి. చూడండి, ఇంట్లోకి ఎవరు రాలేదు, కానీ అమ్మాయికి అయితే వచ్చేసిందండి ముందే. అన్ని వెలిగినాయి కదా. ఇది ఒక కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది కదా. ఈ లైట్లు వేస్తానా చూసారండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. పిఓపికి మొత్తం ఒకే, అంటే రెండు సైడ్ల ఎల్ షేప్లో ఉంది కాబట్టి రెండు సైడ్ల ఒకే డిజైన్ ఒకే కలర్తో ఎక్సలెంట్గా ఉందండి. అదిరిపోయింది, సింపుల్గా చాలా బాగుందండి. అంటే మాకైతే బాగా నచ్చేసింది. అమ్మాయికి ఎట్లుంది అమ్మాయిక? మాటలు లేవా? మాట్లాడుకోవడాలు లేవా? అంతేనా?
అంతే.
అది ఇక నెక్స్ట్ అయితే బెడ్రూమ్ అండి. నేను టక టక చూపిస్తాను అండి, లేట్ అస్సలు చేయను. బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కలర్ కాంబినేషన్ మొత్తం మా అన్నేనండి. హాల్కైనా బెడ్రూమ్కైనా కిచెన్కైనా మొత్తం చిన్ననే. లైట్లన్నీ వేసిందా లేదా అమ్మాయిక?
వేసిందిలే.
వేసింది. చూడండి ఎంత బాగుందో. మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. అమ్మాయిక నీకు నచ్చిందా? నిజం బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుందండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఏరవులమ్మే నా దిక్కు అట్ట చూస్తానా పొస ఎత్తే మాదిరి.
పండి మాకైతే చాలా సంతోషంగా ఉందండి.
వెంకట
ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మీతోటే షేర్ చేసుకున్నాం. ఎక్కువ డోర్లు తీసుకోలేదండి, రెండే రెండు డోర్లు తీసుకున్నాం. అది కూడా బయటకు ఒకటి కిందింటికి ఒకటి.
ఆ డోర్లో ఏం ముఖం పడి చూస్తున్నాడో నాయన తండ్రి.
అమ్మాయిక ఇది ఎట్లుంది డోరు?
బ్రహ్మాండంగా ఉంది.
బాగుంది కదా. ఇగో మీకు ఇంకొకటి చెప్పేది ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి కూడా ఇంటికి వచ్చినప్పటి నుంచి డోరు ఇటు సైడ్ అనుకుంటున్నా.
ఇదేంది ఇటుంది?
ఏది? మళ్ళీ చూపిస్తాను నేను. ఇది డోరు ఎక్సలెంట్గా ఉంది, మనం ఆర్డర్ పెట్టింది ఇది కాదు అనుకుంటున్నానండి. వెనక సైడ్ ఇది బాగుంది కదా అమ్మాయిక, ముందు సైడ్ కంటే వెనక సైడ్ అదిరిపోయిందండి. మళ్ళీ బిగించిన తర్వాత నాకు అర్థమైంది, ఓ ఇది బ్యాక్ సైడ్ కదా అని.
ఇది వచ్చింది అది.
ఏదమ్మాయికి ఇదేదో అంటే ఇదే అది అట్లా కట్టె తయారు చేసిన అట్లా లప్పం పెడతారా.
లప్పం పెడతారులే, లప్పం పెట్టి పెయింట్ వేస్తారు. ఏమి ఎక్కువ
ఇప్పుడేమొద్దా పైకి వచ్చినాకనే దా చిన్నయ్య.
ఓయమ్మా మోకాళ్ళు వస్తాయి.
మరి పైన ఇల్లు కడితే ఎట్లుంటావు అమ్మాయక?
ఎక్కుతా మెల్లగా అట్టనే ఎక్కుతా రాత్రి దిగుతా.
అంతే అంటావా? ఆన్లోనే ఉంది కదా. ఇదైతే పైన అండి. పైన కూడా మనకు మొత్తం ఇట్లా
టెర్రస్ పైన పార్పెట్ వాళ్ళకి కూడా పెయింట్ అయిపోయింది.
ఇవన్నీ ఎక్కలేదే.
పెయింట్ వేసినారండి. ఇది మొత్తం దీనికి వేస్తారా అమ్మాయక?
ఇదిలే.
దీనికి వేయరు కదా. వేసుకుంటే కూలింగ్ పెయింట్ ఒకటి వేయాలన్నమాట. చుట్టూ మొత్తం కూడా కాదండి, బయట సైడ్ కూడా మొత్తం పెయింట్ అయితే వేయించినామన్నమాట.
టమాటా కాయలు తోట.
అటు బయట లోపల మొత్తం అయితే పెయింట్ అయితే వేయించినాము.
అవుట్ సైడ్ కూడా అయిపోయింది
మొత్తం సైడ్ కూడా అంత పెయింట్ అయితే వేయించినాం. మేము చిన్న తోట పెట్టుకున్నామండి. మా తోటలో కొన్ని టమాటాలు అయితే కోసినాము. కనిపిస్తుందా చిన్న?
కనిపిస్తుంది.
ఇగోండి ఇక్కడ కూడా టమాటా పంట అండి. ఇగో ఇక్కడ చూడండి, మల్బరీ చూడండి, దగ్గర రాసినా మల్బరీ పళ్ళు ఇంకా కాలేదండి. ఇవి బ్లాక్ అయితే పండు మాత్రం స్వీట్ ఉంటుంది అనమాట.
ఆకు బాగానే ఎగిరేసింది.
ఇప్పుడు మాత్రము పువ్వు ఏమంటారు పచ్చి పచ్చిగా ఉంటాయి.
తినేటి అయ్యి పెద్ద అవుతాయా?
ఇంక ఇంతే ఉంటాయి, ఇంకా నల్లగా అయితే తీయగా ఉంటాయి అనమాట.
అంతే ఉంటాయి, నల్లగా కావాలా అప్పుడు తీయంగా అవుతాయి. ఇప్పుడు ఒకరొకరు ఉంటాయి. ఈ వాళ్ళకు వేరే కలర్ రావాలా.
దీనికి కూడా కలర్ వేరే రావాలండి. దీనిపైన వేసినారు కలరు, కాకపోతే ఇది వద్దని చెప్పినాము మేము. దీనికి మారుస్తామని చెప్పినారు అనమాట.
ఇది వేసేటప్పుడు మారుస్తాంలే అన్నారు.
అది ఇదైతే మొత్తం అయితే టోటల్ ఇంట్లో వరకు అయితే పెయింటింగ్ అయితే అయిపోయింది.
నేను ఎత్తుకోలేదా మేము?
సింగిల్ కోటింగ్ మాత్రమే అయిపోయిందండి, ఇంకా డబల్ కోటింగ్ అయిపోలేదు. సింగిల్ కోటింగ్లోనే ఇంత అదిరిపోతుందంటే
వాడు చూడు మూతి ఎట్ట పోయిందో నూనె పడింది.
పైన డబల్ కోటింగ్ అయిపోయింది.
పైన డబల్ కోటింగ్
అది ట్యాంక్ పక్కన
ఇదండి మా బ్లాగ్ అయితే. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి
ఈ బ్లాగ్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి,
లైక్ కూడా చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరుంటాం.
Bye.
Bye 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 bye.